చర్ల మండలం జీపీపల్లి ఇసుక ర్యాంప్ వేల లారీలు తిరగడం కారణంగా ఏకన్నగూడెం ఎదుర మధ్యలో కవర్ట్ అనేది మొత్తం కుంగిపోయి చర్ల మండలంకు వెంకటాపురానికి వెళ్లే వెహికల్స్ మొత్తం బంద్ అయ్యాయి. C P I M L New Democracy Party Charla Dummugudem sub division కార్యదర్శి ముసలి సతీష్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్లనే జరిగిందని, దీన్ని బట్టి చూస్తే అధికారులకు పెద్ద ముడుపులే అందాయని, చర్ల మండలంలో ఉన్న గోదావరి ఇసుకను పక్క రాష్ట్రాలకు వేల లారీలలో తరలించి కోట్ల రూపాయలకు విక్రయిస్తున్నారని, పరిధికి మించి పెద్ద పెద్ద యంత్రాలతో తాటి చెట్టు కంటే లోతు తవ్వి భూగర్భ జలాలు స్తంభించిపోయేలా ఇవాళ రైతులు పంట పొలాలు మొత్తం నాశనమయ్యే విధంగా ఈ ఇసుక ర్యాంప్ ఉందని, ఈ ఇసుక ర్యాంపులో ఉపాధి అనేది ఒక్క వర్గానికే ఉపాధి అందుతుందని, మిగతా గ్రామస్తులకు వర్గాలకు ఉపాధి అనేది అందడం లేదని, దీనిపైన రైతులు లారీలను అడ్డుకుని ఆందోళన చేసినా పట్టించుకునే నాదుడే లేడని, ఇవాళ సి కొత్తగూడెం వెంకటాపురం వెళ్లే ప్రధాన రహదారి రోడ్లు మొత్తం గుంటలు గుంటలు పడి మొత్తం రోడ్లు మొత్తం నాశనం అయిపోయాయన్నారు.
No one should break lines. Sir, please welcome.
Okay sir.
Next, all the teachers, please. Ah. All of you clap. All of you clap, students. Everyone. Sir, take one group photo, madam. Sir, ఒక
ఇవన్నీ క్లాస్ రూమ్స్ ఎన్ని
ఇవి క్లాస్ రూమ్స్ సార్, ఇవన్నీ క్లాస్ రూమ్స్.
ఎన్ని ఉన్నాయి మరి మీకు రూమ్స్ మొత్తం?
మొత్తం అంటే పైన వచ్చేసి సిక్స్టీన్ రూమ్స్ ఉన్నాయి సార్. కింద ల్యాబ్స్ ఉన్నాయి. కొన్ని క్లాసెస్ వాడుతున్నాం సార్. బ్యాక్ నుంచి మాకు హాస్టల్ వేకెన్సీ ఉంది.
క్లాస్ రూమ్స్ చాలా ఖాళీ ఉన్నాయి.
కూడా వాడుతున్నాం సార్ మేము. ఐఎఫ్ఈ ప్యానల్స్ ఉన్నాయి. ఆ రూమ్స్లో డిజిటల్ క్లాస్ రూమ్స్లో వాడుతున్నాం సార్.
ఇవి వాడతారా?
ఇవి రెగ్యులర్ క్లాసెస్ అవుతాయి సార్. ఎయిత్ అండ్ క్లాసెస్.
స్టాఫ్ ఎంతమంది మొత్తం?
Regular staff thirty members sir. Eight H P Ts ఉన్నారు. ఇద్దరు రొటేషన్ ఉన్నారు.
సో మీకు మెయిన్ థింగ్ ఏంటి, బాత్రూమ్స్ లాట్రిన్స్ లేవా?
బాత్రూమ్ లాట్రిన్స్ ఉన్నాయి కానీ సార్, ఉన్న స్ట్రెంత్కి సరిపోవట్లేదు సార్ అవి.
హాస్టల్ ఎంత ఉంది?
హాస్టల్లో ఒక టెన్ ఉంటాయి sir.
Hostel students ఎంతమంది ఉన్నారు? వాళ్ళకి బా- అది ఉంది.
Seven hundred and eleven.
Hostel hostel
హాస్టల్లో హండ్రెడ్ సార్.
Hundred strength, hundred capacity, కానీ అంతమంది లేరు.
హండ్రెడ్ లేదు సార్, ఫిఫ్టీ మెంబర్సే ఉన్నారు ఎట్ ప్రజెంట్.
హాస్టల్ ఎంత ఏ?